హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో ఏపీ ఉద్యోగ పెన్షనర్ల మే నెల జీతాలు మరియు పెన్షన్లకు సంబంధించిన తాజా సమాచారం తెలుసుకుందామండి. ఒక అప్డేట్ ఏంటంటే, PaySlips జనరేట్ అవుతున్నాయి ఉద్యోగులకు సంబంధించి. సో మరి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదాం. సో ముందుగా మనం చూసుకున్నట్లయితే, ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్లకు మే నెల జీతాలు పెన్షన్ల తాజా సమాచారం విషయానికి వచ్చినట్లయితే PaySlips డౌన్లోడ్ అవుతున్నాయండి. మొదటగా అదొక ఇంపార్టెంట్ న్యూస్. సో ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయులకు మే నెల జీతాలకు సంబంధించి అప్లోడ్ చేయడానికి ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు మాత్రమే సమయం మిగిలి ఉంది. కావున మిగిలిన వారందరూ ఎవరైనా ఇంకా డీడీఓల చేత బిల్లులు కనుక సబ్మిట్ చేయించ అవ్వనట్లయితే వెంటనే అప్లోడ్ చేయించుకోగలరండి. ఎందుకంటే ఈరోజు మధ్యాహ్నం వరకు అయితే ముగిసిపోతుంది. సో అలాగే ఈ నెల పదిహేడవ తేదీ నుంచి బిల్లులు అయితే అప్లోడ్ చేయడం జరిగింది. సో వారందరికీ కూడా PaySlips డౌన్లోడ్ అవుతున్నాయండి. సో మనకు PaySlips అయితే ప్రజెంట్ డౌన్లోడ్ అవుతున్న నేపథ్యం. సాధారణంగా ప్రతి నెల ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీలలో ఎస్టీఓ గారి అప్రూవల్ అయినటువంటి బిల్లులు త్వరగా జీతాలుగా జమ అవుతూ ఉంటాయి. సో తొందరగా ఎవరి బిల్లులు అయితే అప్రూవ్ అయి ఉంటాయో ఎస్టీఓ గారి చేత అవన్నీ కూడా జీతాలు మరియు పెన్షన్లు జమ అవ్వడం జరుగుతుంది ఒకటో తేదీన. ఇక విద్యాశాఖ, పోలీస్ శాఖ, రెవెన్యూ శాఖ, గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు సంబంధిత ఉద్యోగులకు సంబంధించి PaySlips జనరేట్ జనరేట్ అవుతూ ఉన్నాయి. ఆ బిల్లు నెంబర్ కూడా మనకైతే అలాట్ అవ్వడం జరుగుతుంది. సో సిఎఫ్ఎంఎస్ సైట్ అయితే ప్రస్తుతానికి పనిచేస్తూనే ఉందండి. సో మీరు మీ బిల్లు స్టేటస్ను చెక్ చేసుకోగలరు. శాలరీ బిల్లు ఈ నెల పదిహేడవ తేదీన అయితే ఓపెన్ అవ్వడం జరిగింది. పదిహేడవ తేదీ నుంచి బిల్ చేసిన వారికి బిల్ నెంబర్ జనరేట్ కాలేదు, కానీ బిల్ నెంబర్ జనరేట్ అవ్వడం జరిగిందండి వారికి కూడా, అట్టి వారికి కూడా. సో ఇప్పుడు పెన్షన్లకు సంబంధించిన PaySlips మరో మూడు రోజుల్లో జనరేట్ అవుతాయని అయితే తెలుస్తోంది. సో అప్పుడు పెన్షన్లు కూడా PaySlips యథావిధిగా డౌన్లోడ్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది ఇరవై ఆరో తేదీ అట్లా. సో ఇది అండి ఇప్పటివరకున్న తాజా సమాచారం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మే నెల జీతాలు మరియు పెన్షన్లు పూర్తి స్థాయిలో జమ అయ్యేంత వరకు ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని అయితే అందిస్తుంటాను. Thank you for watching this video.